Jangaon జిల్లాలో మూడు రోజుల పాటు జరిగే రాష్ట్ర స్థాయి చెకుముకి పోటీల్లో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా National Institute of Nutrition director Sasikumar, D C P Sitaram హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ పోటీలలో రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల నుంచి విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా National Institute of Nutrition director Sasikumar మాట్లాడుతూ, జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ సైంటిఫిక్ ప్రోగ్రాం సైన్స్ పట్ల అవగాహన కలగడానికి చాలా ఉపయోగపడుతుందని, ఇలాంటి కార్యక్రమాలలో పిల్లలు ఎన్నో ప్రశ్నలు అడగడం, వాటిని తీర్చే విధంగా మనం సమాధానం చెప్పడం, వారి ప్రశ్నలకు కొన్నింటికి జవాబు దొరకకపోవడం, వాటిని తీర్చే విధంగా టీచర్స్, తల్లిదండ్రులు ప్రోత్సాహాన్ని పెంచాలని అన్నారు.
ఇక్కడ వచ్చేటటువంటి విద్యార్థుల.
దాన్ని మన పేపర్లో పబ్లిష్ చేస్తే ఈ జన విజ్ఞాన వేదిక వాళ్ళు ప్రతి సంవత్సరం ఇలాగా స్కూల్ పిల్లలకి సైంటిఫిక్ టెంపర్ కానీ సైంటిఫిక్ ఎంక్వైరీ కల్పించడానికి ఇటువంటి ప్రోగ్రామ్స్ చేస్తుంటారు. దీనివల్ల చాలా మటుకు పిల్లలు పర్టికులర్గా డిస్ట్రిక్ట్ లెవెల్, విలేజ్ లెవెల్ పిల్లలకి మన సైంటిస్ట్కి ఎక్స్పోజర్ ఇస్తున్నారు. మన వివిధ రాష్ట్ర సైంటిఫిక్ ఇన్స్టిట్యూషన్లోంచి మాలాంటి సైంటిఫిక్ రీసెర్చర్స్ వచ్చి వీళ్ళ పిల్లలతో మాట్లాడితే వాళ్ళకి కొంచెం ప్రోత్సాహన ఉంటుందని నమ్మకం అన్నమాట. సో దీనివల్లనే ఇది ఆల్మోస్ట్ ఇప్పుడు ముప్పై సంవత్సరాలుగా ఈ ప్రోగ్రాం జరుగుతుంది. దీనివల్ల చాలా డిస్ట్రిక్ట్ లెవెల్, విలేజ్ లెవెల్ పిల్లలకి ఇది ఒక పెద్ద అవకాశం అన్నమాట.
ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రామ్కి వచ్చారు, పిల్లలు కొన్ని ప్రశ్నలు వేశారు, దాన్ని బట్టి మీకు ఏమర్థం వాళ్ళ జ్ఞానం?
అంటే పిల్లలు ఒక క్యూరియాసిటీ ఎంత ఉంది అని తెలుస్తుంది. ఇందువల్ల వాళ్ళు అడిగే ప్రశ్నలు అన్నీ ప్రతి ఒక్కటి ఆన్సర్ చేయడానికే కొన్నిసార్లు మనకి కష్టం అవుతుంది. కానీ ఇలాగ వాళ్ళ యంగ్ మైండ్స్లో ఇన్ని ప్రశ్నలు ఉంటే ఆ ప్రశ్నలు తీర్చాల్సింది మన టీచర్స్ ఒక బాధ్యత, లేకుంటే వాళ్ళ సొంత పేరెంట్స్ కూడా అవి కనుక్కొని వాళ్ళకి ఆన్సర్ చేయాలి. అందువల్ల వాళ్ళ బ్రెయిన్ కూడా బాగా ఇంటెలిజెంట్గా అవుతుందన్నమాట.